నమస్కారం, SVN న్యూస్కు స్వాగతం.
ఉపాధ్యాయ ఎన్నికల్లో కూటమి రాజకీయ పార్టీలకు అవసరం ఏముంది అని సిపిఎం నాయకులు కేఎం శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు శ్రీనివాస్ మాట్లాడుతూ ఉపాధ్యాయులకి, మేధావులకి, విద్యావంతులకి, టీచర్ల యూనియన్కి సంబంధించిన ఎన్నికలు వాళ్ళు తేల్చుకోవాలన్నారు. కూటమి పార్టీ డైరెక్టర్గా తన అధికారాన్ని చూపించుకొని వచ్చిన డబ్బులు వెదజల్లి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను దించి తమ అధికారాన్ని చేజిక్కించుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని చెప్పారు. కూటమి పార్టీ అధికార దాహంతో ప్రలోభ పడితే ఉపేక్షించేది లేదు అని శ్రీనివాస్ మాట్లాడారు.
ఎన్నికల్లో కూటమికి, తెలుగుదేశానికి, రాజకీయ పార్టీలకు ఏం పని? ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనేవి మేధావులకి, విద్యావంతులకి, టీచర్లకు సంబంధించినవి. టీచర్ యూనియన్లు వాళ్ళు తేల్చుకుంటారు. దానికి బదులుగా ఇప్పుడు కూటమి వచ్చి డైరెక్ట్గా వాళ్ళ అధికారాన్ని ఉపయోగించి డబ్బులు వెదజల్లి ఎమ్మెల్యేల నుంచి ఎంపీలను పిలిచి మొత్తం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలను అప్రతిష్ట పాలు చేసి దాన్ని అభాసు పాలు చేస్తున్నారు. టీచర్ల ఉద్యమం దీనివల్ల నాశనం అవుతుంది. నాశనం చేయటం కోసమే కూటమి రంగంలో దిగింది. టీచర్ల హక్కులను హరించడానికి, టీచర్ల మీద ఇంతకుముందు భారం మోపి మొత్తం విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ఇప్పుడు దాని కాస్త లేకుండా చేయడానికి చేస్తున్నారు. మరి ఉపాధ్యాయ సంఘాలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి హక్కులు సాధించుకుంటారా, లేకపోతే ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థ నాశనం చేసి చూస్తూ ఉంటారో తెలియదు. అందుకని రాజకీయ పార్టీలకి ఇందులో జోక్యం ఉండకూడదు అనేది మా విధానం. అందుకని కూటమి కూడా దీనికి దూరంగా ఉండాలి. కూటమి మద్దతు ఉందా లేదా అంత నిమిత్తం లేకుండా టీచర్లు వాళ్ళు స్వేచ్ఛగా ఓట్లేసి వాళ్ళ సొంత ప్రతినిధి, వాళ్ళ హక్కుల కోసం పోరాడే ఉద్యమ ప్రతినిధులను ఎన్నుకోవాలని చెప్పి కోరుతున్నాను.